లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యిర్మీయా గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనాన్ని చూసుకుందాం. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా మీరు నా చేతిలో ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లు మనము దేవుని చేతిలో ఉన్నామండి. హల్లెలూయా. కుమ్మరి మట్టితోటి ఒక పాత్రను తయారు చేస్తున్నట్లే దేవుడు మనల్ని ఒక పాత్రగా తయారు చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యోసేపును దేవుడు ఒక మంచి పాత్రగా తయారు చేసినాడు. మరి అనేక సంవత్సరాలు శ్రమలు అనుభవించిన మరి కొంతకాలానికి దేవుడు యోసేపును కరుణించి గొప్ప వ్యక్తిగా చేసినాడు. దావీదు ఎన్నో శ్రమలు అనుభవించినా ఒక దినము గొప్పవానిగా దేవుడు చేసినాడు. ఒక మంచి శ్రేష్టమైన పాత్రగా చేసినాడు. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న నిన్ను కూడా దేవుడు శ్రేష్టమైన పాత్రగా చేస్తాడు, గొప్ప వ్యక్తిగా చేస్తాడు. మరి ఈ కుమ్మరి చేతిలో మట్టిని, ఆ మట్టిని ఆయన పిసుకుతా ఉన్నాడు, ఒత్తిడి చేస్తున్నాడు, అందులో ఉన్న రాళ్ళు ఏరేస్తా ఉన్నాడు. సారెపై పెట్టి ఆ మట్టిని ఒక పాత్రగా తయారు చేస్తున్నప్పుడు మట్టి అనేక విధాలుగా వంచబడతా ఉంది కదండి. అదేవిధంగా దేవుడు మనల్ని నలిపినప్పుడు, అమండి ఒక పాత్రగా తయారు చేయడానికి వంచినప్పుడు, ఒక మంచి పాత్రను చేస్తున్నప్పుడు, అనేకమైన శ్రమల గుండా మనం వెళ్తున్నప్పుడు, అయ్యో నేను ఎన్ని శ్రమలు అనుభవిస్తున్నానే అని బాధ వేదన కలుగుతా ఉంటుంది. అయితే నువ్వు గ్రహించాల్సింది, దేవుడు నిన్ను ఒక పాత్రగా తయారు చేస్తా ఉన్నాడు. ఒక మంచి వ్యక్తిగా నిన్ను అభివృద్ధి పరుస్తా ఉన్నాడు. నీవు అనుకున్నవన్నీ దేవుడు జరిగిస్తాడు. గొప్ప స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. అయితే ముందుగా ఆయన నిన్ను ఒక పాత్రలా నిన్ను మలుస్తా ఉన్నాడు. ఒక శ్రేష్టమైన వ్యక్తిగా నీ క్యారెక్టర్ని దేవుడు డెవలప్ చేస్తా ఉన్నాడు. నీ మనస్సును మారుస్తున్నాడు. నీ హృదయంలో ఉన్న చెడును తీసేస్తా ఉన్నాడు. నీవు దేవుని చేతుల్లో ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా. మనం ఎవరి చేతిలో ఉన్నామండి? ప్రభు చేతుల్లో ఉన్నాము. కాబట్టి శ్రమల్లో బాధల్లో నీవు నమ్మకంగా ఉండు. ఒక శ్రేష్టమైన వ్యక్తిగా దేవుడు నిన్ను తయారు చేస్తా ఉన్నాడు. ఉన్నతమైన ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను తృప్తిపరచును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. శ్రమల్లో మీరు వారికి తోడుగా ఉండండి. వారిని ఒక మంచి శ్రేష్టమైన పాత్రగా తయారు చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight two three triple seven.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మరియు రాత్రి తొమ్మిది గంటలకు వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా ఆ ప్రార్థన సహవాసంలో జాయిన్ అవ్వండి. దేవుని వాక్యాన్ని విని మేలులు పొందుకోండి. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. యేసయ్య మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.